పెట్టంగానే ఏం జరిగిందంటే మాకు వందల మెసేజ్లు వచ్చినాయి. ముఖ్యమంత్రి పెట్టిన document fake document, forge document, forgery document. ముఖ్యమంత్రి స్వయంగా అత్యున్నతమైన పదవిలో ఉంటూ ఒక ఫోర్జ్ డాక్యుమెంటును ప్లే చేయడం అనేది అన్యాయం అని చెప్పి మీరు అక్కడ స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. ఫేక్ డాక్యుమెంట్ ఏది, ఒరిజినల్ డాక్యుమెంట్ ఏది, అది పంపుతూ మాకు ఉస్మానియా విద్యార్థుల నుంచే వందల మెసేజ్లు వచ్చినాయి. ఎక్కడొచ్చింది మరి, ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఫేక్ వర్సెస్ ఒరిజినల్ అంటే మీకు ఒక విషయం ఇది కూడా చెప్పాలి నేను. జనరల్గా ఏమవుతుందంటే ఈ నోటీసులు వచ్చిన ప్రతిసారి ఎప్పుడైనా సరే వెంటనే ఉస్మానియా స్టూడెంట్ గ్రూప్స్ ఉంటాయి, వాట్సాప్ గ్రూప్. ఆ వాట్సాప్ గ్రూప్లలో అది పెట్టేస్తారు. ఒకసారి అది నేను ప్లే చేస్తాను మీకు. ఇది చూడండి, ఇది వాట్సాప్ గ్రూప్ యొక్క చాట్ మీరు చూడవచ్చు. ఆ చాట్ యథాతథంగా మీకు ముంగడ పెడతా ఉన్నాను. ఇది పోయిన సంవత్సరం, ఇది మొత్తం chat last one year one and half year chat ఇది. ఈ నెల మే నుంచి మొదలు పెడితే పోయిన నెల మే దాకా ఉంది. అందులో పోయిన సంవత్సరం మే పన్నెండు యొక్క స్క్రీన్ షాట్ మీకు నేను చూపెడతాను. ఇది పోయిన సంవత్సరం మే పన్నెండు నాటి స్క్రీన్ షాట్. అందులో ఏముందంటే, మీకు ఇది ఇంపార్టెంట్, ఇది చాలా, ఇందులో ఏముందని చెప్తాను మీకు. ఎంత దుర్మార్గం అంటే ఈ ముఖ్యమంత్రి స్వయంగా ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేయడం అనేది ఎంత చండాలం అంటే, ఈయన పెట్టిన దానిలోనేమో ఇది ఇది ఈయన పెట్టిన దానిలోనేమో ఫేక్ డాక్యుమెంట్లో acute shortage of water and electricity in the university hostels and messes అని తయారు చేసి పెట్టినాడు. ఒరిజినల్ ఒకసారి పెట్టండి అమ్మ, ఒరిజినల్ పెట్టండి, ఒరిజినల్ది చూడండి దయచేసి. ఒరిజినల్ దానిలో ఏముందంటే, ఒరిజినల్గా ట్వెల్త్ మే నాడు ఇచ్చిన, రెండు వేల ఇరవై మూడు నాడు ఇచ్చిన దానిలో ఏముందంటే, university has declared summer vacations to the students and hence mess facility to the P G hostels will be closed with effect so and so date and will be reopened on so and so date. ఇంతే. షార్టేజ్ ఆఫ్ వాటర్ లేదు, ఎలక్ట్రిసిటీ లేదు. ఇది రేవంత్ రెడ్డి అనే ఒక పనికి మాలిన పనికి మాలిన నాయకుడు, ఒక పనికి మాలిన నాయకుడు ఆయన చేసిన ఫోర్జరీ, ఆయన చేసిన అరాచకం ఏంటంటే, ఒక ముఖ్యమంత్రి అయ్యుండి ఆయన తన పర్సనల్ ట్విట్టర్ ఖాతా నుండి ఇవాళ ఒక ఫేక్ డాక్యుమెంట్ను ఇవాళ పెట్టి మొత్తం రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టించే ఒక చిల్లర ప్రయత్నం ఒక చిల్లర నాయకుడు చేస్తూ ఉన్నాడు.